ఎట్లుందో బా బీభత్సంగా ఉంది. ఏ టైంలో వాన పడుతుందో అర్థం కావట్లేదు. నేనైతే గబగబా వచ్చాను.
వచ్చాను, మర్చిపోయాను.
బట్టలు
పైకి మర్చిపోయాను అనమాట. దుప్పటి ఉంది కదా, ఇందాక ఆరేసి వెళ్ళాను కదా, ఇప్పుడు గుర్తొచ్చింది. అయాన్ష్ ఇప్పుడే నిద్రపుచ్చి వచ్చాను, రెండో రౌండ్. వాడు నిద్రపుచ్చి అలా బయటకు వస్తున్నా అనమాట, గుర్తొచ్చింది దుప్పటి ఉంది కదా అని. అబ్బా మళ్ళీ తడిచిందంటే ఇంత కష్టపడి వేస్ట్ అయింది. అబ్బా బీభత్సాలు ఎక్కువ. పైకి ఎక్కినా కూడా ఫ్రెండ్స్ ఉంటారనమాట, పైనుంచి కింద వాళ్ళు పిలుస్తా ఉన్నారు.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే సండే వ్లాగ్. ఇక సండే మార్నింగ్ దుప్పటి ఆరేసాను కదా, అదైతే నేను తీయలేదండి, మర్చిపోయాను అనమాట. మనకేమో ఉండేదే ఫ్రెండ్స్ ఒకళ్ళిద్దరు, వాళ్ళు వస్తే ఇంక మర్చిపోతాం అనమాట. ఏదో మాట్లాడుతూ ఉంటాము, ఇంక గుర్తొచ్చి గబగబా తీసుకొని వచ్చాను. ఇంకా పిల్లలైతే అటు సైడ్ బాల్కనీలో కూర్చొని చదువుకుంటున్నారండి. సహస్ర అయితే అటు వెళ్ళి చదువుకుంటుంది. శ్రీనిక డిస్టర్బ్ చేస్తుందని చెప్పేసి బాల్కనీలో చదువుకుంటే ఇదిగోండి మా శ్రీనిక పాప కూడా వెళ్ళి కూర్చుంది. నాకు ఓటీ ఎగ్జామ్స్ ఉన్నాయండి, ఇంకా దానికోసం అయితే సీరియస్గా ప్రిపేర్ అవుతుంది. ఇంకా నాకు అంటే శ్రీనిక బాగా డిస్టర్బ్ చేస్తుంది, దాని పక్కన కూర్చుని అక్క అదేంటి ఇదేంటి అని అడుగుతూ ఉంది. ఇక నేనైతే తీసుకొని హాల్లోకి వచ్చేసాను అనమాట. సహస్ర ఇప్పుడు సిక్స్త్ స్టాండర్డ్ అండి. అంటే వీళ్ళు ఫిఫ్త్ స్టాండర్డ్లో ఏం చేశారంటే అంటే కొన్ని స్క్రీన్ టెస్ట్లు అవి పెట్టి సెలెక్టెడ్ కిడ్స్ని ఒక సిక్స్త్ స్టాండర్డ్లో ఒక సపరేట్ కరికులం ఒకటి స్టార్ట్ చేశారనమాట. సో బెంగళూరులో ఉన్న కొన్ని బ్రాంచెస్కి అయితే ఈ ఎగ్జామ్ కండక్ట్ చేశారు. సో క్వాలిఫై అయిన పిల్లలందరినీ ఇక్కడ అంటే కొన్ని కొన్ని ఏరియాలో మాత్రమే ఈ కరికులం పెట్టారండి. మాకు ఇక్కడ దగ్గరలో ఉందన్నమాట. సో ఆ బ్రాంచ్లో అయితే శ్రీ సహస్రాన్ని వేసాం. జస్ట్ టూ కిలోమీటర్స్ కూడా ఉండదండి స్కూలు. స్టార్టింగ్లో అంటే కొత్త కరికులం కదండి, స్టార్టింగ్లో అయితే మనం పిల్లల్ని ప్రెజర్ పెట్టకూడదనమాట. అందుకని నేను కొద్దిగా టైం అయితే ఇచ్చాను. ఒక త్రీ మంత్స్ పట్టింది దానికి ట్రాక్లోకి రావడానికి. నే యాక్చువల్గా అయితే నేను ఇప్పటి వరకు నేనే చదివించుకున్నా అండి. ఇప్పటి వరకు కూడా అంటే మొన్నటి వరకు కూడా చదివించేసుకున్నాను. ఇంకా మరీ శ్రీనిక కొద్దిగా డిస్టర్బ్ చేస్తుంది కొత్త కరికులము, తనకి ఫిజిక్స్ కొంచెం టైం తీసుకుంటుంది సహస్రాకి. అందుకని కొంచెం ట్యూషన్లో అన్నా వేస్తే మేడం బాగా చెప్తున్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నేను చెప్పాలంటే నేను ప్రిపేర్ అయ్యి చెప్పాలి, టైం సరిపోవట్లేదండి పిల్లలతో. ఎంత టైం చూసుకుంటున్నా కూడా అడ్జస్ట్ అవ్వట్లేదన్నమాట. అందుకని తననైతే ట్యూషన్కి పంపిస్తున్నాను అండి, లేకపోతే నాకు ఇష్టం లేదనమాట. నేను అన్నీ మేనేజ్ చేసుకోగలను కానీ టైం టైం అనేది అస్సలు దొరకట్లేదండి పిల్లలతో. ఒకదానికోసం చూసుకుంటే తన ఇది టైం తన టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి తన్ని ఇమ్మీడియట్గా ట్యూషన్లో అయితే జాయిన్ చేసేసాను. ఇంకా శ్రీనికాకైతే నేను చదివించేసుకుంటున్నాను. ఇక అది కుస్తీలు పడి నెంబర్లు రాస్తుందండి, one two three number names రాస్తుందనమాట. ఇక తను రాస్తూ ఉంటే నేను కూడా కొన్ని నేను కూడా కొన్ని చేయాల్సిన పనులు ఉంటాయి కదండి, అవి నోట్ చేసుకుంటాను. నోట్ చేసుకుంటే ఏంటంటే యాక్టివ్గా ఇప్పుడు పది పనులు నోట్ చేసుకుంటే కనీసం సె ఏడు కానీ ఎనిమిది పనులు కానీ ఈజీగా చేసేస్తానండి. అందుకని ఏమేమి ఉన్నాయా అని చెప్పేసి ఒక ఒక లైన్లో అయితే రాసేసుకుంటా పాయింట్స్ లాగా.
ఈ రాసే అలవాటు బాగా ఉందండి. చదువుకునేటప్పుడు కూడా తెగ రాసేదాన్ని, పేజీలు పేజీలు రాసేదాన్ని. అలాగే స్టూడెంట్స్కి క్లాసెస్ తీసుకున్నప్పుడు నేను బీటెక్, ఎంబీఏ, ఎంసీ స్టూడెంట్స్కి నేను క్లాసెస్ అయితే అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేశానండి. సో వాళ్ళకి క్లాసెస్ తీసుకునేటప్పుడు కూడా పేపర్స్ పేపర్స్ నేను రాసేసుకునేదాన్నమాట. అదే అలవాటు ఇప్పుడు ఏంటంటే ఇంట్లో పనులు కూడా ఏమేమి రాయాలని చెప్పేసి అప్పుడప్పుడు మ్యాక్సిమం వీక్లో ఒక త్రీ ఫోర్ టై డేస్ అయినా రాస్తూ ఉంటాను. ఇంకా పిల్లల్ని కూర్చోబెట్టి రా చదివిస్తున్నాను కదా, ఇక నేను కూడా ఖాళీగా కూర్చున్నాను కదా అని చెప్పేసి ఏమేం పనులు చేయాలి, అలాగే వీళ్ళకి హెల్తీ ఫుడ్ అవన్నీ ఏమేంటి అని చెప్పేసి రాసేసుకుంటున్నాను. ఈ మధ్యలో పెన్ను కూడా పడట్లేదండి, అదొక డిస్టర్బెన్స్. నేను పెన్ను తీసుకుందామని లేచానంటే నా వెనక తోక ఉంది కదా, ఆ తోక నా వెనకే వస్తుంది అనమాట. అందుకని కూర్చొని దానితోనే కుస్తీ పడుతూ నేనైతే రాసేసుకుంటున్నానండి. సహస్ర చాలా ఫాస్ట్ లెర్నర్ అండి. సో నాకు సహస్రతో నాకు చైల్డ్హుడ్ నుంచి అస్సలు ప్రాబ్లం లేదు. ఈ బుడగం చూడండి, ఇది కూర్చొని ఒళ్ళు పెట్టి అంటే మనసు పెడితే మాత్రం కొంచెం తొందరగానే వస్తుంది. లేదంటే ఎంత టైం తీసుకుంటుందంటే ఈ అందులో బేసిక్స్ కదండి. అందుకని నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంచుతానని చెప్పాను. అక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండమ్మా, అక్కడ స్కూల్స్ మనం చదువుకునే స్కూల్సేనండి. అక్కడ స్కూల్స్ అంటే ఏంటంటే రోజు పెద్ద పెద్దగా డ్రిల్లింగ్ లాగా చేపిస్తారండి స్కూల్స్. అంటే స్కూల్ అంతా వదిలే ముందు చదవ అంటే రోజు కూర్చోబెట్టి ఏబిసిడీలు, ఆలు, నెంబర్స్, అలాగే వాటిని ఏమంటారండి ఎక్కాలు అవన్నీ కూడా బాగా చదివిస్తారనమాట. నాకు అది బాగా ఇష్టం, బాగా డ్రిల్లింగ్ అయినట్టుగా ఉంటుంది పిల్లలకి బాగా. ఉండవే అంటే ఉండడానికి గోల. ఇంకా అందుకని నేను నాతో పాటు తీసుకొచ్చానండి. అక్కడ అక్కడ కొంచెం అలవాటు చేద్దామని ట్రై చేసాం కానీ ఉండలేదు. సో చూడండి, కష్టపడి ఎయిట్ దగ్గరకు వచ్చింది. స్పెల్లింగ్స్ ఫార్టీ వరకు రాస్తుందండి, వచ్చు రాయడానికి. మేడంకి ఒళ్ళు వంగట్లేదు అనమాట. నా కడుపులో నొప్పి అంటది, అదంటది, ఇదంటది, ఏదో చెప్తుంటుంది. బట్ దాన్ని అయితే వదలనండి. రోజు మొత్తంలో ఐదు నిమిషాలన్నా కూర్చోబెట్టి రాయిస్తానమాట. చూడండి, నాకు ఇంకా ఏదన్నా చెప్పి ఎస్కేప్ అవుదామా అని చూస్తూ ఉంది. మీ పిల్లలు కూడా అంతేనండి. ఇంకా ఆ తర్వాత ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ సండే, సారీ అండి, మండే మార్నింగ్ ఫైవ్ సిక్స్టీన్కి లేచాను. యాక్చువల్గా అలారం ఫోర్ ఫార్టీ ఫైవ్కి పెట్టానండి. అలారం ఫోర్ ఫార్టీ ఫైవ్ మోగుద్ది, కానీ నేనైతే లేవనమాట. అబ్బా ఇంకొంచెం టైం వెనక్కి వెళ్తే బాగుండు, ఇంకొంచెం టైం వెనక్కి వెళ్తే బాగుండు అనిపిస్తూ ఉంటుందండి. అందులో చలిగా ఉంటుంది, లేవలేకపోతున్నాను. ఇంకా రాత్రి పడుకునే ముందు నేను బియ్యం అవి కడిగేసుకుని పెట్టేసుకున్నాను కదా, బియ్యం అయితే డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేశానండి. అసలు మాకు మరీ వాతావరణం చల్లగా ఉంటుంది, అసలు తెల్లవారుజామున లేవాలంటే అందులో నాకు నిద్ర డిస్టర్బెన్స్గా ఉంటుంది కదండి పిల్లల వల్ల, అసలు లేవలేకపోతున్నాను. అందుకని ఫోర్ ఫార్టీ ఫైవ్కి లే పెట్టి ఫైవ్ ఫైవ్కి లేచి బాత్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి కిచెన్లోకి అయితే వచ్చేసానండి.
Good morning. So hi అండి, గుడ్ మార్నింగ్. సో టైం అయితే ఫైవ్ ట్వంటీ టూ అయింది. ముందు అన్నానికి అయితే పెట్టేశానండి, రాత్రి కలిపి పెట్టేసుకున్నాను ఇంకా.
అన్నం అయితే ఉడుకుతుంది. ఇప్పుడు ఇంక ఇప్పుడు పన్నీర్ కర్రీకి అయితే కట్ చేసేసుకుంటాను. పన్నీర్ కర్రీకి టమాటోస్ అండ్ ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటాను. అయితే హాల్లో పడుకుంటున్నామండి, అందుకని ఇంట్రో ఇద్దామన్నా కూడా గుడ్ మార్నింగ్ చెప్దామన్నా కూడా చిన్నగా చాలా చిన్నగా మాట్లాడుతున్నానండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉన్నా అయాన్ష్ ఏమన్నా కదులుతున్నాడా అని చెప్పేసి, వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది కదండి. మా ముందు మా బుడ్డోళ్ళు వేసారంటే ముందు నాకు పని అయితే కాదనమాట, అందుకని చాలా చిన్నగా అయితే మాట్లాడుతున్నాను. ఇంకా సహస్రకైతే లంచ్ బాక్స్లోకి అన్నము అలాగే పొటాటో కర్రీ అయితే చేస్తున్నాను. పొటాటో ఫ్రై అండి, ఇది డీప్ ఫ్రై చేస్తానన్నమాట. పొటాటోస్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే అన్నం కూడా వంచేసుకుంటున్నానండి. ఈ గంజి ఉంటుంది కదా, ఈ గంజి అయితే చల్లారి పెట్టేసి తర్వాత దీంట్లోకి రాగి జావ, రాగి పిండి కలిపి రాగి జావ చేసుకుందామని గంజి అయితే వంచి పక్కన పెట్టేసుకుంటున్నానండి. అలాగే బ్రేక్ఫాస్ట్లోకి అయితే chapati and paneer butter masala curry చేద్దామని చెప్పేసి ఆనియన్స్ టమోటా అయితే అది ఒక గిన్నె పెట్టేసుకొని అలాగే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ టమాటా అయితే మగ్గ పెట్టేసుకున్నాను. ఇవైతే మగ్గిపోయాయండి. ఇప్పుడైతే పొటాటో డీప్ ఫ్రై కోసం కొద్దిగా ఆయిల్ తీసుకొని పొటాటోస్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా, ఆ పొటాటోస్ కూడా వేయించేసుకుంటున్నాను. ఈ పొటాటో ఫ్రై మరీ ఎక్కువ అయితే చేయనండి నేను, ఎప్పుడన్నా ఒకసారి అయితే చేస్తానన్నమాట. ఇంకా ఇందాక టమోటాను ఆనియన్ కూడా మగ్గ పెట్టేసుకున్నాను కదా, తొందరగా ఆరిపోవాలి కదా, మార్నింగ్ టైం సరిపోదు కదండి. అలాగే గంజి కూడా చల్లారి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే గంజి చల్లారిపోతే కనుక దాంట్లోకి రాగి పిండి కలిపేసి డ్రై ఫ్రూట్స్ వేసి ఉడకబెట్టి గంజి చేసేద్దామని చెప్పేసి నేను కూడా తాగుతానండి. నాకు కూడా తాగాలనిపిస్తుంది, వేడి వేడిగా వాతావరణం చల్లగా ఉంది, బాగా తాగాలనిపిస్తుంది అనమాట. సహస్ర వెళ్ళక ముందే తాగుదాంలే అన్నట్టుగా నేనైతే ట్రై చేస్తున్నాను. ఇంకా తనకైతే చపాతీ కూడా చేసేస్తున్నాను అండి. చపాతీలు అయితే ఫోల్డింగ్స్ చేస్తున్నాను అండి. పల్చగా చేస్తుంటే తనకి గట్టిగా ఉంటున్నాయి అని చెప్తుంది. అందులో నేను ఈసారి గోధుమ పిండి స్టార్ బజార్ వాళ్ళదే తీసుకొచ్చాను. అబ్బా ఎటు పోయి ఎటు వస్తుందోలే మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఫోల్డింగ్స్ చేస్తున్నాను అనమాట. ఫోల్డింగ్స్ చేస్తే ఏంటంటే చపాతీ మెత్తగా ఉంటాయి. ఇంకా పొటాటోస్ కూడా చక్కగా మగ్గి అదే వేగిపోయినాయి. దీని దీంట్లోకి అయితే నేను పల్లీల పొడి కూడా వేసేసుకున్నాను. ఇంకా చపాతీ చూడండి పొరలు పొరలుగా నేను సాదేసుకున్నాను కదా, చక్కగా పొంగుతున్నాయి. వీళ్ళు తినే టయానికి మెత్తగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయండి. నేను తర్వాత రోజు కూడా అడిగాను సహస్రాన్ని, ఎట్లున్నాయమ్మా చపాతీ అంటే, కొత్త కంపెనీ కదా అందుకని అడిగాను, బాగున్నాయమ్మ సాఫ్ట్గా అయితే ఉన్నాయని చెప్పింది. ఫస్ట్ అయితే ఒక మూడు చపాతీలు బ్రేక్ఫాస్ట్లో కానీ పెట్టాను, కానీ మళ్ళీ తర్వాత తీసేసానండి. నా ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే ఒక అమ్మాయి మాట్లా ఆ అమ్మాయి ఫ్రెండ్ కాదనమాట, వేరే అమ్మాయి. ఆ అమ్మాయి చెప్తుంది, క్షణం తీరిక లేదు నాకు, దమ్మిడి ఆదా లేదు, ఇంట్లో పనే సరిపోతుంది, అసలు విసుగు పుడుతుందని చెప్పేసి అంటుందనమాట. నాకు మళ్ళీ ఏమన్నా మాట్లాడితే ఫీల్ అయిద్దేమో అని చెప్పి నేను ఏం మాట్లాడ మాట్లాడలేదనమాట. మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే ఆ గ్రేవీ అంటే ఇందాక నేను టమోటాను ఆనియన్ మగ్గ పెట్టేసుకున్నాను కదా, అదైతే మిక్సీ పట్టేసుకొని అలానే మళ్ళీ ఇంకొక ఒక గిన్నె పెట్టేసుకొని మనం ఇలాచి అలాగే దాన్ని ఏమంటారండి, చెక్క, లవంగం ఇవన్నీ వేసుకొని ఆ పేస్ట్ కూడా వేసేసుకొని కొంచెంసేపు అయితే వేయించుతున్నాను అండి. ఆ తర్వాత పన్నీర్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ది పన్నీర్ కూడా దీంట్లో వేసేసి కొద్దిగా కారం, ఉప్పు అన్నీ వేసేస్తే గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. పన్నీర్ అంటే కొంచెం బటర్ కూడా వేసేసాలండి. సో ఫైనల్గా అయితే పన్నీర్ బటర్ మసాలా రెడీ అయిపోయింది. పిల్లలకైతే బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇది తను అంది కదండి క్షణం తీరికలేదని, అందరికీ అలానే ఉంటుందండి. మనం క్షణం తీరిక లేకుండా చేస్తేనే ఇంట్లో వాళ్ళకి మనం క్వాలిటీ ఫుడ్ అయితే క్వాలిటీ ఫుడ్ అయితే పెట్టగలుగుతాం కదండి. మనం టైం స్పెండ్ చేయకుండా వాళ్ళకి ఎలా పెట్టగలుగుతాము? అది అండి. నేను నా ఇంకో వేరే వాళ్ళని కూడా చూసాలేండి, ఇంట్లో వంట చేయమంటే అబ్బా పెంట పెంట చేసి పెడతారు. అంటే నేను పది నిమిషాలు దీనికి టైం వేస్ట్ చేస్తున్నాను, ఇంకొక పది నిమిషాలు నేను వేరే దానికి పని చేసుకుంటే నాకు డబ్బులు వస్తాయి, ఇట్లా ఆలోచించే వాళ్ళు కూడా నేను రీసెంట్గా చూసాను. మరీ too much, just I think one and half back చూసాను అనమాట. బయట బిజినెస్ చేస్తారు వాళ్ళు, ఇంట్లో ఒక చిన్న వంట చేసిందండి మా ఇంట్లో, అబ్బా కంపు కంపు. ఇంకోసారి వాళ్ళు అసలు నా కిచెన్లోకి రానేయకూడదు అనుకున్నాను అనమాట, అంత గలీజ్గా చేసింది. ఇంకా ఇంట్లో పనులు చేయాలంటే బెచ్చి అన్నట్టుగానే చేసుకుంటారు. మళ్ళీ ఇంట్లో పనోళ్ళు కూడా ఉంటారు, కొంచెం వంట పని కూడా చేసుకోలేరండి. మరీ అసలు ఎట్లా తయారు, పెళ్ళయ్యి ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు పాతికేళ్ళు అయిన వాళ్ళ గురించి నేను చెప్తున్నాను అండి. అంటే అందరు కాదు, నేను ఎక్స్పీరియన్స్ అయిన ఒక ఆవిడ గురించి అయితే చెప్తున్నాను అనమాట. ఆమె ఎంతసేపటికి నేను పది నిమిషాలు కూర్చున్నానా నాకు టైం వేస్ట్, పది నిమిషాలు వంట చేశానా నాకు టైం వేస్ట్, అంతే. ఏంది కూరలు చేసేదేంది, ఆ పులిహోర ఏదో చేసి పడేస్తా అంతే అయిపోయా అంటదనమాట. చక్కగా జాబ్స్ చేసేవాళ్ళు కానీ బిజినెస్ చేసేవాళ్ళు కానీ చాలామందిని చూస్తున్నా అండి. చక్కగా ఇంట్లో వంట చేసుకొని బాక్సులు పెట్టేసుకొని ఆఫీసులకి అయితే వెళ్తారనమాట. నేను కూడా అంతేనండి. సహస్ర పుట్టిన కొత్తల్లో అయితే ఇంట్లో పని పొద్దున్నే లేచేసి పని చేసేసుకొని బాక్సులు పెట్టేసుకొని సహస్రని అయితే ప్లే స్కూల్లో వదిలేసి నేనైతే ఆఫీస్కి వెళ్ళేదాన్ని అనమాట. అట్లా నాలా చాలామంది ఉన్నారండి. కొంతమంది ఉంటారులేండి మరీ టూ మచ్ అసలు. నాకు ఎక్కడ కోపం వస్తుందంటే వంట చేయకపోతే చేయరు, వంట పెంట ఇదేంటో ఈ మాట ఎందుకు యూజ్ చేస్తారో నాకైతే అర్థం కాదు. ఆ వంట తినకపోతే దెబ్బకు రెండో రోజే పోతారు పైకి, దానికి విలువ లేకుండా చేస్తారండి మరీ అసలు. నోరు తెరిస్తే వంట పెంట వంట పెంట ఇది ఏ మాట అండి. ఈ మధ్య చాలామంది నోట్లోంచి వింటున్నాను, ఇది పెద్ద పెద్ద ఫ్యాషన్ అయినట్టుంది. రెండు రోజులు తినకుండా ఊరుకోండి తెలుస్తుంది, లేకపోతే ఒక నెల రోజులు వరుసగా బయట ఫుడ్ తినండి తెలుస్తుంది, అడ్డం పడతారనమాట. ఇంకా రెండు రెండోసారి ఆ మాట కూడా మాట్లాడరు అట్లా అనిపిస్తుంది అండి. కానీ మనం ఏం చేస్తాం, విని ఊరుకోవడం అంతే. ఏదైనా మాట్లాడితే మళ్ళీ గొడవలు అవుతాయి, అందుకని నేను ఏం మాట్లాడనండి, విని ఊరుకుంటాను. వాళ్ళేదే వాళ్ళే ఎక్స్పీరియన్స్ అవుతారు, ఏదైనా దెబ్బ గట్టిగా తగిలితేనే ఇంక రెండోసారి జాగ్రత్త పడతారులే అనుకుంటాను అనమాట. సహస్రకైతే బాక్స్ పెట్టానండి. తనకి థర్డ్ బ్రేక్ అయితే అది దీన్ని ఏమంటారండి, పియర్స్ అనమాట. పియర్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇది ఇంటర్నేషనల్ అండి, అంటే ఇంపోర్టెడ్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను అనమాట. ఆఫర్లో పెట్టాడు. ఇవి మన లోకల్ అయితే భలే ఉంటాయి, చాలా బాగుంటాయి. నాకైతే అవి ఇష్టం అనమాట. ఇవి ఏమో కొద్దిగా చప్పగా ఉన్నాయి. సహస్రకైతే థర్డ్ బ్రేక్ లీగ్ పెట్టిచ్చేసాను.
ఇంకొక విషయం అయితే హ్యాపీ న్యూస్ అండి, షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఛానల్ పెట్టి అంటే మనము Sahasra TV ఛానల్ అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్ ఛానల్ ఉంది కదండి, శ్రీ సత్యసాయి అనుగ్రహ గృహం ఓల్డ్ ఏజ్ హోము. ఈ రెండు యాక్చువల్గా స్టార్ట్ చేసి టూ ఇయర్స్ పైన అయింది. మధ్యలో వన్ ఇయర్ అయితే బ్రేక్ ఇచ్చేసాను కదా. సో ఆ వన్ ఇయర్ నాకైతే ఓల్డ్ ఏజ్ హోమ్ అసలు ఓల్డ్ ఏజ్ హోమ్ గురించి ఎంక్వైరీస్ అయితే బ్రేక్ అనేది పడలేదన్నమాట. ఈసారి అయితే మీకు నేను అంటే ఆడియోస్ కూడా వినిపిస్తానండి, ఎంక్వైరీస్ ఎలా చేస్తారని చెప్పేసి. నాకు మ్యాక్సిమం అంటే టూ డేస్కి ఒక ఎంక్వైరీ, రెండు ఎంక్వైరీలు అన్నా వస్తాయి అనమాట. పాప అందరూ రూమ్స్ కావాలని చెప్పేసి అది ఇదని అడుగుతుంటారు. నాకు ఇవన్నీ వింటే అనిపిస్తుంది ఏంటంటే, అంటే ఇంత ఇట్లా ఉన్నారా జనాలు, అంత ఓల్డేజ్ హోమ్కి అంత ఓల్డేజ్ హోమ్లో చేరడానికి వాళ్ళకి అంత నీడ్ ఉందా, ఇంట్లో సిచ్యువేషన్స్ బాగాలేదా, కొంతమంది ఏమో పిల్లలుండి చూస్ చూసుకోలేని వాళ్ళు, కొంతమంది ఏమో పిల్లలు లేక ఓల్డేజ్ హోమ్లో జాయిన్ అయ్యేవాళ్ళు, అట్లా ఉన్నారండి. అంటే నాకు అన్నీ తెలుస్తున్నాయి అన్నమాట, ఇంకా సొసైటీ ఎలా ఉందా అని చెప్పేసి. మీ అందరి పుణ్యమా అని చెప్పేసి అంటే కొంచెం కొంచెం వెళ్ళిపోతుందండి మనది ఛానల్ అయితే, అంటే కొంచెం మూవ్ అవుతూ ఉంది, బాగానే మూవ్ అవుతుంది. ఇంకా మానిటైజేషన్ అవ్వకపోయినా సరే ఈ నా అంటే నేను ఓల్డేజ్ హోమ్ గురించి అన్ని ఛానల్స్ ఆ ఛానల్లో ఈ ఛానల్లో చెప్తున్నాను కదండి. నాకైతే ఫోన్లు అయితే వస్తూ ఉన్నాయి చక్కగా, ఫండ్స్ కూడా అంటే కొద్దిగా పర్వాలేదండి, మన ఓల్డేజ్ హోమ్కి అయితే ఫండ్స్ కూడా లైట్గా వస్తూ ఉన్నాయి అన్నమాట. ఇక్కడైతే గంజి ఇందా తీసాను కదండి, అన్నం ఉంచిన గంజి. ఆ గంజిలోకి అయితే నేను రాగిపిండి కలిపేసుకుంటున్నాను. రాగిపిండి కలుపుకొని పొయ్యి మీద పెట్టుకొని కరెక్ట్గా ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ అండి, ఫైవ్ మినిట్స్ కాదు, ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ అయితే కలుపుకోవాలన్నమాట. ఇంకా దీంట్లోకి అయితే సహస్రకు డ్రై ఫ్రూట్స్ పెట్టాను కదా, ఇంకా కొన్ని మిగిలినవి. ఇంకా అమ్మ అయితే తినలేకపోతున్నారు, కొంచెం పళ్ళు ప్రాబ్లం ఉందన్నమాట. అందుకని ఇక అందరు ఇందులో వేస్తే కనుక బాగా ఉడుకుతాయి కదా, ఉడికితే తినడానికి బాగుంటుందని చెప్పేసి ఫస్ట్ టైం చేశానండి. అసలు సూపర్ సక్సెస్ అయింది. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. దీంట్లోకి ఉడకనిస్తే ఇంకా నేను టెన్ టు ట్వెల్వ్ మినిట్సే ఉడకనిచ్చాను, మీరు కావాలంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడకనివ్వండి. అసలు ఎంత బాగున్నాయో తెలుసా, అవి పంటి కింద తగిలి బాగా ఉడికిపోయి చాలా భలే అంటే భలే ఉన్నాయండి. డ్రై ఫ్రూట్స్ మాత్రం ఎక్సలెంట్. జావ అయితే ఉడికిపోయింది. ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసి మళ్ళీ మగ్గనిచ్చాను అనమాట. ఇంక ఇప్పుడైతే నా నా కప్పు ఉంది కదా, నా కప్పులోకి అయితే పోసేసుకున్నాను అండి. నాకు దీంట్లో ఆ జావ పోసుకొని తాగితే నాకు ఎంజాయ్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఇందులోకైతే walnuts, watermelon seeds, pumpkin seeds, అలాగే బాదము, ఇంకోటి ఏదో వేసానండి గుర్తు రావట్లేదు, ఇవన్నీ కూడా వేసాను అనమాట. సహస్రకైతే మామూలుగా బాక్స్లో పెట్టించేసి పంపించేసాను. మేమైతే తాగేసాము. సహస్రకి ఇంటికి వచ్చిన తర్వాత సహస్రకి శ్రీనికకి అయితే సాయంత్రం అయితే తాపిచ్చానండి ఈ జావా. కొద్దిగా నీరసంగా అనిపించినా సరే ముందు నేను గ్లూకోజ్ కాదండి తాగేది, ముందు రాగి జావ పెట్టుకుంటానమాట. మీకు అందరికీ అంటే ప్రతి మ్యాక్సిమం చెప్తూనే ఉంటాను, నాకు కొంచెం డల్గా అనిపించిన వెంటనే పొయ్యి దగ్గర పోయి జావ పెట్టుకొని తాగేస్తాను. బాగా అలవాటు
హాయ్ అండి, టైం అయితే ఈవినింగ్ ఫోర్ థర్టీ అయింది. సహస్రని అయితే కింద నుంచి తీసుకొని వచ్చాను. స్కూల్ వ్యాన్ అయితే వచ్చిందండి. ఇంక నేను ఇవాళ ఫోర్కే కిందకి దిగాను. అయాన్షు ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా కింద అయితే పిల్లలు ఉన్నారనమాట, వాడి ఏజ్ పిల్లలు, చిన్న పాప బాబు ఉన్నారు. ఇక ఆడిద్దామని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు కిందకి వెళ్ళి ఆడించుకొని వచ్చాను. ఇవాళ ఆఫ్టర్ మార్నింగ్ అంతా హ్యాపీగా షూట్ చేశాను, కానీ మధ్యాహ్నం నుంచి షూట్ చేయలేదండి. అయాన్షుకి కూడా మళ్ళీ ఫీవర్ వచ్చింది. మార్నింగ్ నుంచి, ఎర్లీ మార్నింగ్ నుంచి ఫీవర్ వచ్చిందనమాట. ఏడుస్తూ ఉన్నాడు. మార్నింగ్ అంటే నిద్రపోతున్నాడు కాబట్టి షూట్ చేశాను, కానీ ఇంక ఇప్పుడు మధ్యాహ్నం అయితే షూట్ చేయలేదండి. వాళ్ళని అలానే పెట్టుకుని ఒళ్ళో కూర్చొని ఉన్నాను అనమాట. ఇంకా వంట కూడా అమ్మ చేసింది. ఇంకా ఇప్పుడే కొంచెం శాంతించాడు, పిల్లలతో ఆడిస్తుంటే కొద్దిగా బాగానే ఉన్నాడు. ఇంక వాడిని హాల్లో కూర్చోబెట్టేసి వచ్చేసాను. ఇప్పుడు సహస్రకైతే పునుగులు వేస్తానండి. వర్షం పడుతుంది, అదే ఇప్పుడు తుఫాన్ ఎఫెక్ట్ మాకు కూడా ఉంది. ఆంధ్రాలో తుఫాన్ అంటే ఇక్కడ కూడా ఉంది ఎఫెక్ట్. ఇక్కడ కూడా వర్షం పడుతుంది. పిల్లలు ఏమన్నా తినాలంటుంటే సరేలే బోండాలు, అదే పునుగులు, ఇడ్లీ పిండి ఉంది. ఇడ్లీ పిండిలో బియ్య పిండి కొంచెం మైదా పిండి ఏదన్నా వేసి కలిపేసి పునుగులు అయితే వేస్తానన్నమాట. ఇంకా దానికే రెడీ చేస్తున్నాను. ఇంకొక హాఫ్ అన్ అవర్లో సహస్రకైతే ట్యూషన్ ఉందండి, తీసుకెళ్తాను. లాగనైతే కంటిన్యూ అవుతుంది చూడండి.
మొన్న రుబ్బుకున్నాను కదండి ఇడ్లీ పిండి, అదైతే కొంచెం మిగిలిందనమాట. దాంట్లోకైతే కొద్దిగా బియ్య పిండి, కొంచెం మైదా పిండి అయితే వేసానండి. మైదా పిండి వేసేసి అలాగే ఆనియన్స్, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసుకున్నామండి. అయితే పిల్లలకి వేసేటప్పుడు ఏంటంటే కొంచెం కారం తక్కువ వేస్తాము. ఆ తర్వాత మళ్ళీ మేము కొంచెం ఆ పచ్చిమిర్చి కారం కలుపుకొని మళ్ళీ మేము లాస్ట్లో ఒక రెండు మూడు వాయిలు అయితే వేసుకుంటామండి. అయితే పిల్లల కోసం వేసాము, ఎందుకంటే సహస్రకి టైం తక్కువ ఉంది, ట్యూషన్కి వెళ్ళాలి కదా, ముందు తనకైతే వేసి ఇచ్చేసాను. ఇదండి అయాంచిది పొద్దున ఉప్మా రవ్వ మిగిలింది, వండితే వాడు సరిగ్గా తినలేదనమాట. అందుకని దాంట్లోకి అమ్మ అయితే కొంచెం బియ్య పిండి కలిపి, అంతకుముందు వెనకటి రోజులు చేసేవాళ్ళంటండి, ఉప్మా వండేసి దాంట్లో శనగపిండి కలిపి ఉండలు ఉండలుగా చేసి, శనగపిండి కాదండి ఉప్మాని ఉండలు ఉండలుగా చేసి శనగపిండిలో డిప్ చేసి బజ్జీలాగా వేసేవాళ్ళంట. ఒక్కొక్కసారి బియ్య పిండి కూడా వేస్తారంట. ఇవాళ అయితే బియ్య పిండి వేసి చేసిందనమాట. ఇక మావైతే పునుగులు రెడీ అయిపోయాయి. మా బుడ్డకేమో టీవీ దగ్గర కూర్చొని తిన్నాను కుస్తీలు పడతాం, ఒక నాలుగైదు తిన్నది. ఇంకా తిందామా వద్దా అని ఆలోచిస్తుంది. ఇంకా నేనైతే మసాలా కారం వేసుకొని లాగిచ్చేసాను. వర్షం పడుతుందండి, వర్షానికి తినాలనిపించింది అనమాట. మైదా పిండి చాలా రేర్ అండి మేము వాడేది. అసలు మైదా పిండి ఎతకడానికి నాకైతే చాలా టైం పట్టింది. ఎక్కడుందా ఎక్కడుందా అని వెతికితే లాస్ట్కి అయితే దొరికిందనమాట. ఇంకా ఇవి గారెలాగా చేశారు కదా, అవైతే అంత బాగా రాలేదండి. ఆయిల్ పీల్ చేసినవి కొద్దిగా తిన్నాను, ఇంక నేను తినలేకపోయాను, కడుపులో తిప్పినట్టు అయిపోయింది చూడండి ఎంత ఆయిల్ పీల్ చేసినాయో. ఇంకా బియ్య పిండి ఇంకొంచెం కలిపితే అంత పీల్ పీల్చవంటండి, ఇంకా ఎక్కువ అయిపోతుంది వద్దులే అమ్మ అన్న అని చెప్పేసి కొద్దిగా వేశారు.
చదువు. What is that letter?
H.
ఇది T H.
T. I.
చదవాలి. Very good.
ఇంకా
టిహెచ్ఐ. నేనైతే సహస్రాని, సారీ అండి శ్రీనికాని, శ్రీనికాని వన్ టు టెన్ వరకు రాయించాను. ఇవాళ లెవెన్ నుంచి కుస్తీ పడుతుంది. ఇప్పటికి ఎన్ని రాసామమ్మా మేడం? సెవెంటీన్ రాసిందండి. రోజు రాస్తే ఫాస్ట్ ఫాస్ట్గా రాస్తుంది. వన్ వీక్ బ్రేక్ వచ్చింది కదా, స్లోగా రాస్తుంది. చూపించు.
సెవెంటీన్.
సెవెంటీన్ ఆర్ఎల్స్ రివర్స్లో కనిపిస్తుందండి. సెవెంటీన్ దగ్గర ఉందన్నమాట, చిన్నగా రాస్తుంది. ఎయిటీన్ ఎయిటీన్ ఇంక ఏమైనా రాపిచ్చి ఇంక టైం అవుతుంది, క్వార్టర్ టు సెవెన్ అయింది. శ్రీని సహస్రం అయితే తీసుకొస్తాను. తీసుకొచ్చి పొద్దున్న రాగిజావ మర్చిపోయాను, తాపించాను, ఇప్పుడు తాపించాను ఇద్దరిని. పొద్దున్న సహస్రం పంపించాను కదా, ప్లమ్ అండి ఇది, ఇంపోర్టెడ్ ప్లమ్ ఇది. మన లోకల్ ప్లమ్ అంత టేస్ట్ అయితే ఉండదు ఇది, ఈ లోకల్ ప్లమ్ అయితే బాగుంటుంది. సో తనకి బాక్స్లో పెట్టించాను, ఇంకొకటి ఉందన్నమాట. ఇది ఆయిల్ అందుకని తినాలనిపించి ఫ్రూట్ కట్ చేస్తుంది కట్ చేస్తున్నాను అనమాట.
ఉన్నాం కదా, అందుకని
ఇగో సింకా కూడా తింటుంది. ఆయిల్ ఫుడ్ తినగానే వెంటనే నాకైతే ఏదైనా ఫ్రూట్ కానీ కొంచెం వాటర్ ఎక్కువ తాగాలనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే కట్ చేసుకుని తింటున్నా అండి. మన అమ్మాయి ఇంకా నైన్టీన్ దగ్గరే ఉంది. ఎక్కడుంది?
బ్లాక్.
రాయి, నువ్వు ట్వంటీ రాస్తే ఇస్తాను నీకు. రాయి,
ఇంకో ఇంకో చివు.
ఓకే నువ్వు రాయి, నువ్వు ట్వంటీ రాసిన తర్వాత నేను పెడతాను.
ఇంకా
ఎంత స్లోగా రాసిద్దంటే సహస్రం అంత ఫాస్ట్గా రాస్తుంది, ఇది అంత స్లోగా రాస్తుంది అనమాట. ఇన్న నుంచి కూర్చుంటే లెవెన్ నుంచి ఇప్పుడు నైన్టీన్ దగ్గరకు వచ్చింది. రాయ్ రాయ్ రాయ్.
ఇంకా
టీన్
తీనట
రాస్తావా? టీన్ రాయలేదు కదా, టీన్ రాయ్.
తీనట మన ఫ్లూట్
ఇక మోస్ట్లీ మేమైతే ఇక నైట్ డిన్నర్ అయితే ఏం చేయమండి, ఇంకా సహస్రం అయితే తీసుకొని వచ్చేస్తానమాట.
అమ్మా ఫ్లూట్ తీరాట
ఇంకా వాళ్ళకి రాగి జావ పెట్టేసి పడుకోబెట్టేస్తానండి. మేము కూడా ఏం తినము, ఆయిల్ ఫుడ్ తినేసాం కదా, ఇదే డిన్నరు.
మమ్మీ తీరాట
ఆగు శ్రీనిక, సారీ అండి, sorry for the inconvenience. So ఈ బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుందండి.
టీ పెలింగ్
రేపు మరొక బ్లాగ్తో అయితే మీ ముందుకు వస్తాం. అలాగే మన ఛానల్ అయితే లైక్ చేసి షేర్ చేసి హాయ్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
టీన్ పెలింగ్ టీన్ పెలింగ్.
నా ఓల్డేజ్ హోమ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటున్న మీ అందరికీ మరొకసారి thank you so much అండి. బాయ్, ఉంటానండి.